అంతరించిపోతున్న ఒంగోలు జాతి ఎద్దుల గొప్ప ఘనమైన చరిత్ర మనలో ఎంతమందికి తెలుసు? ప్రపంచాన్ని ఆకట్టుకున్న తెలుగు గర్వం, సగర్వంగా చెప్పుకోగల తెలుగు సంపదల్లో ఒకటైన ఒంగోలు జాతి వృషభ ఎద్దులు ఒక చిన్న పట్టణమైన ఒంగోలు ప్రాంతం నుంచి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పరిచయమైన ఒంగోలు జాతి ఎద్దుల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లాలోని ఒంగోలు ప్రాంతం ఈ ఎద్దులకు జన్మస్థానం. వీటిని బొసింది ఎద్దులని, వీటికి తెలుగు నేలపై వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఎద్దులు శక్తివంతమైన శరీరము, సహజంగా ప్రతిఘటించే శక్తి, ఎలాంటి వాతావరణమైనా తట్టుకొని ప్రసిద్ధి చెందాయి. ఒంగోలు ఎద్దులు ఈరోజు ఒక భారతదేశానికే కాదు, ప్రపంచంలోనే బ్రెజిల్, అమెరికా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో కూడా పేరుగాంచాయి. ఇక్కడ నుంచి కార్గో విమానాల్లో అక్కడికి ఈ ఎద్దులను తీసుకువెళ్ళి అక్కడి పశుపాలక వ్యవస్థల్లో ఈరోజు భాగమయ్యాయి. తెలుగు రైతుల జీవితంలో ఒంగోలు ఎద్దులు కుటుంబ సభ్యుల్లా ఉంటాయి. పంట పనిలో వీటి సహాయం, ముఖ్యమైన తెలుగు పండుగల్లో వీటి ప్రాముఖ్యత, పోటీలు ఇవన్నీ మానవత్వము, ఆచార సాంప్రదాయాలతో ముడిపడి ఉన్న అంశాలు. ఒంగోలు జాతి ఎద్దులు పాదాల కింద రైతన్న కష్టాన్ని మోసుకుంటూ రైతుల జీవితాన్ని ముందుకు నడిపించాయి. ప్రతి సంవత్సరం జరిగే సంక్రాంతి పందాల్లో ఈ ఎద్దులు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. అశ్వత్థామ వీరులు తమ బలాన్ని చూపించినట్లే ఈ ఎద్దుల పోటీల వలన ప్రజల ఉత్సాహాన్ని, రైతన్నలకు సంతోషాన్ని మిగులుస్తాయి. ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ఊరికి మరో రూపం వచ్చేసింది. ఇప్పుడు ఈ జాతి రకం ఎద్దులు ప్రమాదంలో ఉన్నాయి. యాంత్రీకరణ పెరిగిపోవడం వలన వీటి అవసరం తగ్గిపోయింది. కొన్ని నకిలీ జాతి రకం కలవటం వల్ల మేలి రకం జాతి సంఖ్య తగ్గిపోతున్నది. మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఈ విలువైన ఒంగోలు జాతిని కాపాడాలి. ఇది కేవలం ఓ జంతువు కాదు, మన సంస్కృతి, సాంప్రదాయం, మనం పుట్టిన తెలుగు నేలకు గుర్తింపు.